తిరుపతి జిల్లా నాయుడుపేటలో రోజురోజుకి దొంగతనాలు మితిమీరిపోతున్నాయి. పోలీసుల నిఘా వైఫల్యమా లేక ప్రజల అశ్రద్ధ వల్ల జరుగుతున్నాయా అనే విషయం పక్కన పెడితే ఆ దొంగలు కూడా పోలీసులకి సవాల్ విసురుతూ వారి ఇళ్లనే వారి వాహనాలనే టార్గెట్ చేస్తున్నారు. సోమవారం అర్ధరాత్రి పడమటి వీధిలో ఓ పోలీస్ కానిస్టేబుల్ ద్విచక్ర వాహనం దొంగలు అపహరించారు. అదే రాత్రి తుమ్మూరులో ఉంటున్న మరో పోలీసు అధికారి వెంకటగిరి నైన్త్ బెటాలియన్లో ఆర్ఎస్ఐగా విధులు నిర్వహిస్తున్న కోటేశ్వరరావు ఇంట్లో చొరబడి ఆరున్నర సవర్ల బంగారం అపహరించారు. బంధువులకు ఆరోగ్యం సరిలేక యోగక్షేమాలు తెలుసుకోవడానికి బయటకు వెళ్లిన కోటేశ్వరరావు కుటుంబ సభ్యులు లేని విషయాన్ని గమనించి రెక్కీ నిర్వహించి తలుపులు బద్దలు కొట్టి బంగారం ఎత్తుకు వెళ్లినట్లు నాయుడుపేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కాగా రంగంలోకి దిగిన పోలీసులు సీసీ ఫుటేజీ ఆధారంగా దర్యాప్తు ప్రారంభించారు. మోటార్ సైకిల్ సైడ్ లాక్ ను కాలుతో ఇంచేసి నెట్టుకుపోవడం సీసీ కెమెరాలో ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. ఏది ఏమైనా పోలీసుల వాహనాలే దొంగిలింపబడుతున్నాయి అంటే ఇక సామాన్య ప్రజల పరిస్థితి ఏమిటంటూ పట్టణ ప్రజలు గుసగుసలాడుకుంటున్నారు.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం ప్లస్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.